Hi friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో ప్రాపర్టీ ముందు తీసుకొచ్చానండి. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అండి ఇది. రెడీ టు మూవ్ ప్రాపర్టీ ఇది. నూట ముప్పై ఆరు గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిందండి ఇది. త్రీ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది వెనకాల, ముందు ఏమో రెండు షాప్స్ వస్తాయి. ఇది వచ్చేసి హాల్ అండి. హాలు, ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మార్బుల్ ఫ్లోరింగ్ విత్ మనకి సీలింగ్ లైటింగ్తో వస్తుంది. ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇది టీవీ యూనిట్ అండి. హాల్లో టీవీ యూనిట్ ఇది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్, సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి, పడమర ఫేసింగ్ కిచెన్ అండి ఇది. మాడ్యులర్ ర్యాక్స్ కంప్లీట్గా ఇక్కడ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలండి. ఏరియా వచ్చేసి గుంటూరు ఆంధ్ర ముస్లిం కాలేజ్ దగ్గర వస్తుందండి, Ponnuru road, Guntur. Three years old అండి ఇది. ఇప్పుడు తీసిన వీడియో కాదు, త్రీ ఇయర్స్ ముందు కన్స్ట్రక్షన్ టైంలో తీసిన video. Three years old building ఇది. ఇప్పుడు present G plus one plan ఉంది, లోన్ వస్తుందండి. స్టెప్స్ కూడా గ్రానైట్ స్టెప్స్ ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, ఇక్కడ ఇళ్ళ పక్కనే వస్తుందండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఇక్కడ ముందు వైపు ఈ షాప్స్ వస్తాయి, ఇట్లాగా షాప్స్ వస్తాయండి. పడమర ఫేసింగ్ హౌస్, అరవై ఐదు లక్షలండి ప్రైస్ వచ్చేసి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.